Welcome to Kanuka TV. ఈరోజు తిరుమలగిరిలో 42% రిజర్వేషన్ల సాధనకై BC JAC joint action committee ఆధ్వర్యంలో జరిగిన బీసీల ధర్మ పోరాట దీక్షలో పాల్గొన్న తెలంగాణ వడ్డెర మేలుకొల్పు సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు ఐఎన్టీయూసీ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు ఆలకుంట్ల బాలకృష్ణ.
బీసీల ధర్మభిక్ష పోరాటం తిరుమలగిరి వేదిక నందు రాష్ట్ర అధ్యక్షులు ప్రభు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, మిత్రులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణలో మరో ఉద్యమం ఉంది అంటే అది ఖచ్చితంగా బీసీల ఉద్యమమే. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎంతోమంది బీసీలకు మభ్యపెట్టి, బీసీల పేర్లు వాడుకొని అధికారాన్ని చేపట్టి అధికారం ఎక్కేసరికల్లా బీసీలను అణగదొక్కడం అనాదికాలంగా చూస్తూనే ఉన్నాం. కానీ పెట్టనం అంటే పెట్టపోయానంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ 42 రిజర్వేషన్ ప్రకటిస్తే నిజంగా టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఇవాళ కాంగ్రెస్ ఒక మాట 42 రిజర్వేషన్ అని ఒక మాట తీసుకొస్తే నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే మీరు మాతో పాటు ప్రభుత్వాలన్నీ పార్టీలన్నీ 42 రిజర్వేషన్ మీద కొట్లాడాలి. మీరు ఇవాళ కేవలం ఏదో కాంగ్రెస్ పార్టీ అనుకుండా బీజేపీ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది, వీళ్ళు బీసీల గురించి మాట్లాడారు, ఏ రోజు కూడా బీసీల గురించి మాట్లాడారు. నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే రండి, ఏ పార్టీలైనా సరే బీసీలకు న్యాయం జరిగేదాకా కొట్లాడదాం మనందరం. ఇలా కేంద్రం మొండి వైఖరి తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇది కాంగ్రెస్ పార్టీకే 42 రిజర్వేషన్ అమలైతే ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి వస్తుందని చెప్పేసి బీజేపీ మొండి వైఖరి చాలా దరిద్రమైన ఉద్దేశం ఇది. అయ్యా, ఏదేమైనా సరే బీసీలకు న్యాయం చేయండి. మేము బీసీల పట్ల కొట్లాడుతున్నాం. మీరు ఎందుకు ఈ రోజు వరకు కూడా బీసీల మీద ప్రేమ లేకుండా ఓట్లు వచ్చేసరికల్లా బీసీల మీద సౌతి ప్రేమ, మా సౌతి ప్రేమ చూపించినట్టు గెలిచినాక సౌతి ప్రేమ చూపించినట్టు చూపించేసి మా బీసీలని ఇంకా అణగదొక్కుతూనే ఉన్నారు. ఇవాళ బీసీలంతా సబ్బండ జాతి బీసీలంతా ఏకమయ్యే రోజులు వచ్చినాయి. ఖచ్చితంగా రానున్న రోజులలో బీసీలకు తగిన న్యాయం జరగకపోతే ప్రభుత్వాలు ఏ అయినా సరే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సభా వేదికంగా మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఇంతమందే కాదు, రాజకీయ పార్టీలు ఏదైనా సరే ఎంతోమంది బీసీలు ఉన్నారు. ఇంకా చైతన్యం రావాలి. ఖచ్చితంగా మనం బీసీలంతా కలిసి కొట్లాడాలి. మన రిజర్వేషన్, మన నిధులు, మన వాటాలు మనం సంపాదించుకోవాలి. అలాగే బీసీలలో ABCD వర్గీకరణ కూడా జరగాలి. ఎన్నో కులాలు ఉన్నాయి, ఇంతవరకు కొన్ని కులాలు మాత్రమే అంతో ఇంతో పేరుగాంచినాయి. కానీ ABCD వర్గీకరణ అయితే ఖచ్చితంగా అన్ని కులాలకు తగిన న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా వేడుకోవడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.